ముస్తఫిజుర్ రహమాన్ని ఐపీఎల్లో బ్యాన్ చేయడం కరెక్టా కాదా? మ్యాటర్ ఏంటంటే, కేకేఆర్ వాళ్ళు 9 క్రోర్స్ 20 ల్యాక్స్ ఇచ్చి ముస్తఫిజుర్ రహమాన్ అయితే తీసుకోవడం జరిగింది. సో వాళ్ళకి మంచి స్ట్రాంగ్ బౌలింగ్ లైనప్ కూడా యాడ్ అయిపోయింది అని మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. కానీ ఏం జరిగింది? డిసెంబర్లో చాలానే జరిగినాయి. అండ్ మనోడు ఆక్షన్లో సెలెక్ట్ అవ్వటం అండ్ 9.20 CR రావటం. దాని తర్వాత, అంటే ఆక్షన్ తర్వాత జరిగింది హిందువులపై హత్యలు జరగటం కూడా బంగ్లాదేశ్లో జరిగింది. అంటే దాని తర్వాత ఏం జరిగింది? ఇంకా బీసీసీఐ ఒక నిర్ణయం తీసుకొని, బంగ్లాదేశ్లో ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు ఎందుకని బంగ్లాదేశ్ ప్లేయర్స్కి ఇంత డబ్బులు ఇచ్చి మన ఐపీఎల్లో మన గడ్డ మీద అడుగుపెట్టి ఇలా ఆడించాలి, ఒక 3 మంత్స్ ఎందుకు పోషించాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అతన్ని తీసేయమని రిక్వెస్ట్ చేయడం జరిగింది BCCI. For the first time IPL చరిత్రలోనే బీసీసీఐ ఒక ప్లేయర్ని తీసేయండి అని కేకేఆర్ మేనేజ్మెంట్కైనా అండ్ ఎవ్వరికీ ఇంతవరకు పంపించలేదు. ఒక ప్లేయర్ కోసం ఇలా జరగడం మొట్టమొదటిసారి మామ. సో అందుకోసం తీసేయడం జరిగింది. కానీ ఇది దేశాల మధ్య జరిగింది. కానీ ముస్తఫిజుర్ రహమాన్ లాంటి ప్లేయర్కి ఇలా జరిగింది అన్యాయమా లేక కరెక్టా కాదా? మీ పాయింట్ ఆఫ్ వ్యూలో కామెంట్ చేయండి. ఎందుకంటే ఇంకా ముస్తఫిజుర్ రహమాన్ కూడా చెప్పిండు, నేనేం చేయగలను వాళ్ళు తీసేస్తే అనే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చెప్పేశాడు మామ. ఇది జరిగింది ఇంక సినారియో.